హాయ్ గైస్, త్రీ శారీస్ అయితే ఒకే కస్టమర్. బ్లౌజెస్ అయితే ఎలా డిజైన్ చేశానో, ఎలాంటి శారీస్ కి ఎంతెంత బడ్జెట్ లో కుట్టించుకుంటే బాగుంటుందో మీకైతే చెప్తాను. శారీ కాస్ట్ అనేది ఫైవ్ హండ్రెడ్ బిలో అనుకోండి. బ్లౌజ్ కి ఏమైనా మోడల్ పెట్టించుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే శారీ కన్నా బ్లౌజ్ కుట్టించిన కాస్ట్ ఎక్కువైపోతూ ఉంటది.
డి శారీ శారీ
శారీ కన్నా బ్లౌజ్ కాస్ట్ ఎక్కువైనట్టు చాలా మంది అయితే కుట్టించుకుంటూ ఉంటారు.
బ్లౌజ్
బ్లౌజ్ అంత బడ్జెట్ పెట్టిన వాళ్ళకైతే నేను ఒకటే సజెషన్ అయితే ఇస్తాను. హండ్రెడ్ బిలో శారీస్ కి అంత బడ్జెట్ పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. అలాంటి శారీస్ మనకి ఎక్కువ మన్నికి రాదు. మనం ఎంత సింపుల్ గా కుట్టించుకుంటే అంత బాగుంటది.
థౌసండ్
ఫిఫ్టీన్ హండ్రెడ్ అబౌవ్ అనుకోండి, మీరు ఎంత బడ్జెట్ పెట్టినా పర్లేదు, ఫ్యాబ్రిక్ కూడా బాగుంటది, క్వాలిటీగా ఉంటది క్లాత్ అని. మీరు మాకు ఇలాంటి మోడల్ పెట్టండి, అలాంటి మోడల్ పెట్టండి అని చెప్తూ ఉంటారు.
అనేది
తక్కువ శారీస్ కూడా మాకేముంది, మేము పెట్టేస్తాము, మనీ అయితే వస్తది. తక్కువ బడ్జెట్ లో శారీస్ అనేవి మీకు అంత లుక్ అయితే క్రియేట్ చేయవు. జస్ట్ సింపుల్ గా లేసులు అలాంటివి ఏమీ వేసుకోకుండా పైపింగ్ వేసుకుని కుట్టించుకుంటే చాలండి, చాలా బాగుంటది. చూపిస్తున్న శారీస్ లో టూ శారీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ ఉన్నాయి కాబట్టి వాటికైతే డిజైన్ చేసి లేసెస్ వేసి అయితే కుట్టాను.
ఇంకా
క్లాత్ అనేది బాగుంది అనుకోండి, మనం ఎన్ని మోడల్స్ పెట్టుకున్నా ఫ్యాబ్రిక్ అనేది మన్నిక అనేది వస్తది. ఇలాంటి మిస్టేక్ అయితే ఎవరు చేయొద్దు.
నా
వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.